నమస్కారం అండి, శుభోదయం అందరికీ. చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోలకి, ఈ మధ్య అసలు చేయట్లేదు, కొంచెం వర్క్ టెన్షన్స్లో పడి వదిలేసాను. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత మొట్టమొదటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆవకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాకపోతే కొంతమందికి ఆవకాయ అంటే మామిడికాయతో చేసుకునేటువంటి ఆవకాయ మాత్రమే తెలుసు. ఇంకొంతమంది దోస ఆవకాయని పెళ్ళిళ్ళకి వాడికి శుభకార్యాలకి వేసుకుంటూ ఉంటారు. ఈ రెండు తప్ప ఆవకాయ అనేది వేరే కూరగాయలతో కానీ వేరే వాటితో చేసుకుంటారా అనేటువంటి ఆశ్చర్యం ఉంటుంది. మన ఛానల్ చూసినట్టయితే రకరకాల ఆవకాయలు మీకు చూపించడం జరిగింది. చిక్కుడుకాయ పచ్చడి చూపించాను, అది ఆవకాయ, చిక్కుడు ఆవకాయ, పుదీనా ఆవకాయ, కొత్తిమీర ఆవకాయ, ఇలా రకరకాల ఆకుకూరలు, ఈవెన్ చుక్కకూర పచ్చడి కూడా చూపించడం జరిగింది. గోంగూర ఉంది. ఇవన్నీ కూడా ఆవు పిండి వేసి చేస్తే ఆవకాయ, ఏదైనా సరే పచ్చళ్ళు అన్నమాట. ఇవి ఆకుకూరలతో కాయగూరలతో చేసుకునేటువంటివి. అట్లాగే ఇప్పుడు నేను మీకు చూపించబోయే వీడియోలో క్యాలీఫ్లవర్తో చేసుకునేటువంటి పచ్చడి అండి. దీన్ని మీరు ఆవకాయ అంటారో లేకపోతే నిలవ పచ్చడి అంటారో తెలియదు, కానీ క్యాలీఫ్లవర్ని చాలా వరకు గోబీ ఫ్రై అని, లేకపోతే క్యాలీఫ్లవర్ పెసరపప్పు కూరని ఇలా చేసుకుంటారు తప్ప క్యాలీఫ్లవర్ పచ్చడి చాలామందికి తెలీదు. కానీ ఇది మా గ్రాండ్ మదర్ టైం నుంచి పెడుతున్నటువంటి పచ్చడి అనమాట. అందుకని ఈరోజు క్యాలీఫ్లవర్ పచ్చడి, ఇప్పుడు మనకి ఎండాకాలం వచ్చింది, ఆవకాయల సీజన్ కదా. కొంతమంది మామిడికాయ సంవత్సరం అంతా అదే పచ్చడి తినాలి కదా, రకరకాల ఆవకాయలు ఎందుకు ప్రయత్నించకూడదు అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అనమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఇది కనుక చివరి దాకా చూసినట్టయితే క్యాలీఫ్లవర్ పచ్చడి ఎంత సులభంగా పెట్టుకోవచ్చు అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియో చివరి దాకా చూడండి, మీకు తప్పకుండా రెసిపీ నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని ప్రమోట్ చేస్తారని ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రెడిషనల్ సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి వంటలు మీకు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పడలేదంట. ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి చేయటానికండి ఇప్పుడు ఇవన్నీ చూసారు, ఇవన్నీ కావాలి. ఇవన్నీ కనుక రెడీగా పెట్టుకుంటే 5 నిమిషాల్లో పచ్చడి పూర్తయిపోతుంది. 2 కప్పుల క్యాలీఫ్లవర్ ముక్కలు, కొద్దిగా ఉప్పు పసుపు వేసి 1 స్పూను నూనెతో వేయించి పెట్టుకున్నాను. ఇవి 2 కప్పులు ఉన్నాయన్నమాట. అందుకని 1:4 రేషియోలో తీసుకోవాలి కాబట్టి పదార్థాలన్నీ. ఒక పావు కప్పు ఉప్పు, ఇది కొంచెం ఎందుకు తగ్గించానంటే ఇందులో కొంచెం ఉప్పు వేసాను కదా. ఒక పావు కప్పు ఆవు పిండి, ఒక పావు కప్పు కారం, ఒక్క అర స్పూను మెంతిపిండి. ఇది మెంతిపిండి వేసుకున్న డబ్బా కాబట్టి ఆ పళంగా చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు 2 కప్పుల ముక్కలకి 1 కప్పు నూనె అనమాట. నూనె మనం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ మనం చేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం కూడా అరగిన్నె. అరగిన్నె ఎందుకంటే ఇది వీటన్నిటికి కూడా కలవాలి కాబట్టి పావు గిన్నె తీసుకుంటే సరిపోదు. చింతపండు రసమే గుజ్జే తీసుకున్నాను హాఫ్ కప్పు.
అలాగే కొద్దిగా ధనియాల పొడి ఒక వేసి వేయనట్టు ఒక అర స్పూన్, పావు స్పూన్ అంతే. కొద్దిగా జీలకర్ర పొడి. తర్వాత ఇవి పోపు దినుసులు అనమాట. ఎండుమిరపకాయ నూనెలో తుంచి వేయడానికి కొంచెం పొట్టు మినపప్పు తీసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇది కొంచెం ఒక వారంలో అయిపోయే పచ్చడే కాబట్టి కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందని. యాక్చువల్గా ఇది నిలవ పచ్చడి, దీన్ని సంవత్సరం పాటు కాకపోయినా 6 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ నేను కొద్ది మోతాదులో చేసుకుంటున్నాను కాబట్టి కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, కలుపుకొని పోపు వేసేసుకుంటే పచ్చడి తయారవుతుంది అనమాట. ఇప్పుడు అన్నీ కలుపుకొని చూద్దాం. ఇప్పుడు కలుపుకుందామండి. ఫస్ట్ ఈ ముక్కలు వేసేసుకొని తర్వాత ఈ చింతపండు గుజ్జండి, ఇది చిక్కగా తీసుకున్నాను. నాకు తెలుసు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఉడికించుకున్నానండి. ఉడికించుకొని ఆ పిప్పంతా తీసేసి గుజ్జు అనమాట. అలాగే ఉప్పు, కారం, ఆవుపిండి. నేను చెప్పాను కదండి, ఇవన్నీ కొంచెం కొంచెం అనమాట. ఒక అర స్పూను, చిన్న స్పూన్ తీసుకున్నాను, టేబుల్ స్పూన్ కాదు, అర స్పూన్ మెంతిపిండి, కొద్దిగా వేసి వేయనట్టుగా ఉండేటట్టు ధనియాల పొడి అనమాట రుచి కోసం. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, ఇది కొంచెం చాలా కొంచెం వేసి వేయనట్టుగా వేసి చక్కగా దీన్ని ఇప్పుడు మనం కలిపేసుకుందాం. చింతపండు కొంచెం పులుపు ఈ ముక్కకి అది పట్టాలంటే చక్కగా కలిపేసుకొని ఒక పావు గంట చక్కగా మూత పెట్టేసుకొని పోపు వేసుకున్నాం అనుకోండి. క్యాలీఫ్లవర్ దీన్ని ఆవకాయ అంటారో పచ్చడి అంటారో తెలీదు, నేనైతే పెడుతూ ఉంటాను. ఖచ్చితంగా మీరు ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలలు ఉంటుందండి. అసలు దాన్ని ఏమంటారు, మాగుడు వాసన అనేది కూడా ఏమి రాకుండా. బయట ఉంటే మాత్రం 10 రోజులైతే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చిదేం లేదు. క్యాలీఫ్లవర్ కూడా ఉడకపెట్టేసాము, ఉడకబెట్టాను అంటే వేయించాను, చింతపండు గుజ్జు కూడా ఉడకపెట్టాను కాబట్టి ఇందులో పాడైపోయేది ఏమీ లేదనమాట. అయితే నేను చూపించిన పదార్థాల్లో మీకు ఇంగువ ఒకటి చెప్పలేదు. ఇంగువ ఎందుకు చెప్పలేదంటే వెల్లిపాయ వేసుకునే వాళ్ళు వెల్లిపాయలు వేసుకోవచ్చు, ఇంగు వేసుకునే వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు. నేనైతే పోపులో ఇంగు వేసుకుంటానండి. ఇప్పుడు కలపటం అయిపోయింది కదా, దీన్ని చక్కగా మూత పెట్టేసి ఒక పావు గంట వదిలేసి పోపు పెట్టేసుకుందాము. పోపు వేసేసుకున్నానండి. చూసారా ఎంత చక్కగా, నాకైతే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ పళంగా ఈ పచ్చడి మీద నుంచి పోసేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేసామనుకోండి, చక్కగా పచ్చడి నూనెంతా పీల్చేసుకొని చక్కగా కమ్మటి రుచికరమైన క్యాలీఫ్లవర్ పచ్చడి తయారవుతుందండి. ఇది నేను మీకు ఇవాళ చూపిద్దాం అనుకున్నటువంటి రెసిపీ. ఈ నేను చూపించిన విధానం, నేను చూపించిన పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా పెట్టుకుంటారా ఇలా కాకుండా ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం అండి.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.